హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో బ్రెడ్తో స్వీట్ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి. బ్రెడ్తో ఒక పదే పది నిమిషాల్లో స్వీట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు చేసే స్వీట్ క్వాంటిటీని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే కప్పున్నర షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కప్పున్నర వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగి ఒక వన్ మినిట్ పాటు ఇలా బాయిల్ అయ్యాక మనం చేతితో తీసుకుంటే ఇలా స్టిక్కీగా ఉండాలి. గులాబ్ జాముకైతే ఎలా ఉంటుందో పాకం, ఆ పాకం వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ మొత్తం షుగర్ పాకంలో కరిగేలాగా బాగా కలుపుకొని ఇందులోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఈ బ్రెడ్ని తీసుకొని ఒక టూ టూ తీసుకొని ఇలా సైడ్స్ కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకుంటున్న ఈ సైడ్ పీసెస్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారంటే ఏదైనా స్వీట్ చేసినప్పుడు యూజ్ అవుతుంది. మీరు స్వీట్ చేయను అనుకుంటే పాలల్లో వేసి పిల్లలకి ఇచ్చినా సరే తింటారు. బ్రెడ్ని ఇలా కట్ చేసేసుకోవాలి మధ్యలోకి. మనం ఎన్ని బ్రెడ్స్ తీసుకుంటున్నామో అన్ని బ్రెడ్స్ని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని బాగా వేడైన ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని ఇలా సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినా సరే బ్లాక్గా అయ్యి అస్సలు చూడడానికి బాగుండవు. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టెయినర్తో తీసేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం బ్రెడ్ పీసెస్ని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పదే పది నిమిషాల్లో ఈ రెసిపీ చేసి పెట్టచ్చు. ఇష్టంగా తింటారు. తింటుంటే కూడా క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీగా భలే ఉంటాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని షుగర్ పాకంలోకి యాడ్ చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్కి షుగర్ పాకం పట్టి జ్యూసీ జ్యూసీగా బయట క్రంచీగా వస్తాయి. టూ మినిట్స్ తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని షుగర్ పాకంలో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ప్లేట్లోకి పెట్టుకున్నాక దీనిపై నుంచి షుగర్ పాకంని ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, షుగర్ పాకం వేస్తుంటే బ్రెడ్స్ ఎలా పీల్చుకుంటున్నాయో. ఈ బ్రెడ్ పీసెస్ పైకి చిటికెడంత ఇలాచీ పౌడర్, తురుముకున్న డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.